Hi friends, welcome to our channel Saidurga all in one.
సంవత్సరం అంతా నిలవ ఉండే కారం ఎలా పట్టించుకోవాలనేది మన వీడియో అనమాట. చాలామందికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అలా రాదు కదా, వాళ్ళు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అన్నట్టుగా నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ పెద్ద కవర్లో ఉండేటివి 3 కేజీలు, చిన్న కవర్లో ఉండేటివి 1 కేజీ అనమాట. ఇప్పుడు ఇవేంటంటే నార్మల్గా ఉంటుంది కారము. పక్క 1 కేజీ ఉన్నది ఏంటంటే ఇవి తేజకాయలని అంటారు ఇక్కడ హైదరాబాద్లో అయితే, చాలా ఘాటు ఉంటాయి అన్నమాట. అందుకనేసి ఇవి రెండు కలిపి కూడా నేను ఆడిస్తాను, కొంచెం కారం బాగుంటుంది అనమాట. మనం బయట కొనుక్కొచ్చుకునే కారం ఉంటుంది కదా, అలాంటి ఏంటంటే ఎక్కువ ఘాటు ఉండదు. అది 2 స్పూన్లు వేసినా కారం ఉండదు. ఇప్పుడు మనం ఇంట్లో ఇలాగ ఆడించుకునేది ఏంటంటే ఒక స్పూన్ కంటే తక్కువ వేసినా కానీ చాలా మంట ఉంటుంది అనమాట. అందుకనేసి నేను ఇలా తేజకాయలు కలిపి పట్టిస్తాను అనమాట ప్రతి సంవత్సరం. ఇది ఘాటు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి 3 కేజీలు, అవి 1 కేజీ. ఇక్కడ ఏంటంటే మనం తొడిమలకి కొంచెం నాకు తీయడానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి ఒక 1 అవర్ పాటు ఎండలో వేసి తర్వాత నేను ముచ్చుకలు తీస్తాను. మీకు బాగానే ఉన్నాయనుకుంటే ముందే ముచ్చుకలు తీసేసుకొని తర్వాత ఎండలో పోసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే కొంచెం మెత్తగా ఉన్నాయి కాబట్టి 1 గంట ఎండనిస్తాను. అందుకనేసి ఇక్కడ నేను డాబా పైన ఒక క్లాత్ వేసేసి దానిపైన ఇప్పుడు తెచ్చిన ఎండుమిరపకాయలు అన్నీ కూడా వేసేసాను. అలానే మన తేజకాయలు కూడా ఇందులో కలిపేస్తున్నాను. రెండు కూడా మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసేసి బాగా ఆరబెట్టేసుకోండి. చూస్తున్నారు ఇలా తెల్ల తెల్లగా ఉన్న కాయలన్నీ కూడా పక్కకు తీసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇందులో చాలా రాళ్ళు కూడా ఉన్నాయన్నమాట, మట్టి రాళ్ళు. ఇవి మరి ఎక్కడి నుంచి వస్తే మనకు తెలియదు అనుకో, మన కాయలు కోసి ఎండబెడతారు కదా, అక్కడి నుంచే రావచ్చు, లేదంటే బరువు కోసం కలుపుతారనేది మనకైతే తెలియదు అనమాట. అందుకనేసి చాలా జాగ్రత్తగా పట్టించుకోవాలి మనం కారం అయితే, లేదంటే అవి వేసేసామంటే ఇసుక అనేది మనకి కారం అంతా ఇసుక అయిపోతుంది. చూస్తున్నారుగా ఇక్కడైతే మనకి ఇలా ఎండిపోతే ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ 2 రకాలుగా తీస్తారు ముచ్చుకలు. ఒకటి ఫుల్ తీసేసుకుంటారు, ఒకటి ఇలా ఉంచుకుంటారు, సగం వరకు తీసి కూడా ఉంచుకుంటారు. మీకు ఎలా నచ్చితే అలా తీసుకోండి. మొత్తమైనా తీసుకోవచ్చు, లేదంటే సగం వరకైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనేంటంటే కొన్ని అలాగా కొన్ని ఇలాగా తీస్తున్నాను. ఇక్కడ ఫుల్గా అయితే మొత్తం ఎక్కువైతే ఫుల్గానే తీసేస్తున్నాను తొడిమలు. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ ఏంటంటే గింజలే కదా కారం ఉండేది, అందుకనేసి ఈ రాళ్ళు ఆ తొడిమెలు తీసేసి గింజలు మాత్రం చాలా కేర్గా మనం తీసుకోవాలన్నమాట. చాట్లో వేసుకొని ఇలా ఇసుక రాళ్ళు రాకుండా గింజలు మాత్రమే వచ్చేటట్టు తీసుకోండి మొత్తం అన్నీ కూడా. చూస్తున్నారా ఇక్కడైతే మనకి గింజలు ఒక్కటే వచ్చినాయి కదా, వీటిలోనే మనకి కారం ఉండేది. ఇలా మొత్తం అంతా మనం తొడిమలు తీసిన తర్వాత మళ్ళీ ఎండబెట్టుకోవాలి బాగా, ఇలా ఇరిగిపోవాలన్నమాట. చూస్తున్నారుగా ఇలా విరిచినప్పుడు సౌండ్ రావాలన్నమాట. అప్పుడే మనకి మిల్లు ఆడతారన్నమాట, కారం కూడా బాగా వస్తుంది. ఇంకా బాగా ఎండిపోయింది కాబట్టి ఇప్పుడు తీసుకెళ్ళి గిన్నెలో కారం పట్టించేసుకోవడమే.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి కారం పట్టేశారు కదా, ఉప్పు అయితే వేశారు కిలో ప్యాకెట్లో. ఇక్కడ వచ్చేసి మనకి పావు కిలో కూడా పట్టలేదనమాట, కొంచెం తక్కువనే వేశారు, పావు కంటే కూడా కొంచెం తక్కువనే వేసి ఆడారు మిల్లులో. చూస్తున్నారు ఇక్కడైతే కారం అంతా కూడా భలే రెడ్ ఉంది. తెచ్చిన వెంటనే క్యాన్లో అలా వదిలేయకుండా కొంచెం ఆరబెట్టుకోండి. ఇలాగా ఆరబెడితే ఏంటంటే మంచిగా ఉంటుంది కారం కలర్ కానీ, లేదంటే క్యాన్లో అలా వదిలేస్తే ఏమవుతుందంటే అడుగున నల్లగా అయిపోతుంది కారం. సగం ఏంటంటే అడుగున నల్లగా అయిపోతుంది. అందుకని తెచ్చిన వెంటనే ఆరబెట్టుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, వేడికి కలర్ అనేది మారిపోతుంది. అలా లేకుండా ఉండాలంటే ఆరబెట్టుకోవాలి. చూస్తున్నారు ఇక్కడైతే కారం అంతా కూడా మొత్తం ఒకసారి జల్లెడ పట్టించేసుకోండి. ఎందుకంటే మన మిషన్లో ఏమైనా ఐరన్ తీగలు అవన్నీ వస్తాయి, ఇలా డస్ట్ గట్టేమన్నా ఉంటే సరిగ్గా నలగలేని ఉంటాయి కదా.
ఇప్పుడు మనం పట్టించిన కారంలో సగం ఏం చేశానంటే నేను పచ్చళ్ళకి ఉంచేసుకున్నాను.
అది మురమంతా కూడా పక్కకు వచ్చేస్తుంది.
మిగిలిన సగం కారంలో ఇక్కడ నేను కూర కారానికి కలుపుతున్నాను అనమాట. దానికోసం ఇక్కడ పావు కిలో
ధనియాలు, అలానే 100 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు మెంతులు తీసుకుంటున్నాను. ఇవన్నీ వచ్చేసి మనకి కిలోన్నర మీద కొంచెం ఉంటుంది కారం అంతే. ఎందుకంటే మనం 4 కేజీలు మిరపకాయలు అట్టుకెళ్ళినా 4 కేజీలు ఉండవన్నమాట. ఒక ముప్పావు కిలో పైనే మనకి తొడుములు పోతాయి కాబట్టి మనకి కారం వచ్చేది 4 కేజీలకి రాదు. కాబట్టి 2 కేజీలు నేను కారము పచ్చళ్ళకి తీసేసుకున్నాను. మిగిలిన కారంలో కలుపుతున్నాను అనమాట. కిలోన్నర మీద కొంచెం ఉంటుంది కారం. దానికోసం ఇక్కడ నేను పావు కిలో ధనియాలు, 100 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు మెంతులు, ఇవన్నీ కూడా మనం ఎండలో పెట్టుకోవాలి, లేదంటే కొంచెం లైట్గా వేయించుకోవాలి. తర్వాత కారంలో కలపడానికి ఇక్కడ పావు కిలో కన్నా కొంచెం ఎక్కువనే ఉంటాయి వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. తీసుకొని ఇవన్నీ కూడా మొత్తం పొట్టు తీసేసుకోవాలి. పొట్టు అంటే పైన పొట్టు తీయకూడదు, అది ఎలా అనేది నేను చెప్తాను. ఇక్కడ చూస్తున్నారుగా కారం అయితే తీసేసాను కొంచెం. ఇక్కడ వచ్చేసి మన స్టవ్ వెలిగించుకొని నేను లైట్గా వేపుకుంటున్నాను జీలకర్ర, అలానే ధనియాలు, మెంతులు అన్నీ కూడా కొంచెం దోరగా వేయించుకొని మిక్సీలో పట్టుకుందాం పొడిలాగా. చూస్తున్నారుగా అలా లైట్గా వేయించుకున్న తర్వాత ఇక్కడ పొడి కొట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కారంలో కలిపేస్తాం. ఇంకా ఈ ధనియాలతో పాటు మనం చెక్క, లవంగాలు అవి కూడా మనం పొడిలా కొట్టుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నేను కూరల్లో వేస్తూ ఉంటాను కదా మసాలా పొడి, అందుకని వేయలేదు. మనకి మసాలా కారం అనేది వేరే ఉంటుంది, అది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను ఎప్పుడన్నా మసాలా కారం ఎలా తయారు చేసుకోవాలనేది. ఇప్పుడైతే మామూలుగా నార్మల్గా కూర కారం తయారు చేస్తున్నాను. ఇలా మొత్తం మనం ఆడుకున్న పొడంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీయలేదు చూస్తున్నారుగా, ఇలా చితక కొట్టుకొని కారంలో వేసేసుకోవాలి. కచ్చాబచ్చాగా కొట్టేసుకోండి.
మన నార్మల్ కారానికి ఇలా దంచి అన్నీ వేసిన కారానికి చాలా టేస్ట్ మారిద్ది అనమాట. అసలు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నా కూరల్లో ఎక్కువ నేనేంటంటే ధనియాల పొడి అవి మీకు ఎప్పుడన్నా వంటలు చేసినప్పుడు కనపడవు అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇలా కారంలో కలిపేసుకుంటాను కాబట్టి ఎక్కువ, అందుకనే ధనియాల పొడి అది వేయనమాట నేను కూరల్లో. మీరు ఎప్పుడైనా షాపుల్లో కారం తెచ్చుకుంటారు కదా, వాటిల్లో కూడా ఇలా జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మన ధనియాలు, మెంతులు ఇవన్నీ కూడా వేపుకొని పొడి కొట్టుకొని కలుపుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది కారం. కూరల్లో వేసినప్పుడు మంచి వాసన, రుచిగా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు ఇక్కడైతే వెల్లుల్లిపాయలు అంతా వేసేసాం కదా, ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. చూస్తున్నారు ఈ కారం వచ్చేసి మనకి దగ్గర దగ్గర 2 కేజీలకి కొంచెం తక్కువ ఉంది, 1.5 అనుకోండి, ఇంకా 1.5 కిలో పైనే ఉంటుంది కదా. దానికోసం మనం ఇప్పుడైతే ఇవన్నీ కలిపేసాము. వీటిని డైరెక్ట్ మనం వాడుకునేంత కొంచెం బయట పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మనకి కలర్ మారకుండా చాలా బాగుంటుంది. లేదంటే ఫ్రిడ్జ్ లేని వాళ్ళు జాడీలో పెట్టేసుకొని గుడ్డ కట్టేసుకొని ఎక్కడైనా కాళ్ళు తగలని చోట పైన ఎక్కడైనా పెట్టేసుకున్నా కానీ మనకి కారం అనేది పాడవకుండా ఉంటుంది. నేను ఈసారి మీకు మసాలా కారం కూడా ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను. ఇంకా కారం ఉంది కదా, దాంట్లో తయారు చేద్దాం ఈసారి. సగం కారం నేను పక్కకి ఎందుకు తీసానంటే మనం పచ్చళ్ళు అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఏదైనా కాయలు దొరికినప్పుడు ఏదైనా పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు వాటికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకని పచ్చికారమే నేను స్టోర్ చేసుకుంటూ ఉంటాను ఫ్రిడ్జ్లో. చూసారు కదా ఫ్రెండ్స్, కూర కారం అలానే పచ్చడి కారం ఎలా ఆడించుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.